అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందుకి మంచి టేస్ట్తో ఉండే మటన్ తవా కబాబ్ని తెచ్చేసాను. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేశారంటే నేను ఒక హాఫ్ కిలో మటన్ కీమాని అయితే తీసుకున్నాను. ఈ విధంగా బాగా మెత్తగా చేసుకోవాలి కీమా అనేది. ఇప్పుడు ఈ కీమాని మనం 1-2 సార్లు కడుక్కొని ఒక బౌల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ కీమాలో మనము ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను బాగా చాపర్లు వేసి సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సన్నగా కట్ చేసి మొత్తం ఎర్రగడ్డను బాగా నీళ్లు పోయేంత వరకు బాగా పిండుకోవాలి. నీళ్ళు ఉండడం వల్ల మనకు కీమా అనేది బాగా లూజ్ అయిపోతుంది. దానివల్ల మనకు kabab అనేది సరిగా రాదు. అందుకే మొత్తం బాగా పిండుకొని మనము కీమాలు అయితే వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా నీళ్ళు బాగా వచ్చేయాలి. మొత్తం ఎర్రగడ్డలు వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుందాము. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకుందాము. మసాలాలు అయితే 1.5 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారము, 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, రుచి తగ్గ ఉప్పు, జీలకర్ర పొడి, అలాగే పట్టలవంగల పొడి. కోటింగ్ అయితే 2 చెంచాల గోధుమ పిండి. మనకు పచ్చి kabab కదా, దాంట్లో ఉడకడానికి ఒక కాల్ టీ స్పూన్ సోడా అయితే వేసుకోవాలి. సోడా అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. అలాగే 1 స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్టు, అలాగే ఒక కోడిగుడ్డు. ఇంతే అండి దీంట్లో మసాలాలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చేయడం కొంచెం టైం పట్టినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ బాగా కీమాలో పట్టేలాగా మొత్తం మసాలాను బాగా కలుపుకుందాం. మనం పిండి ఎలా పిసుకుతామో చపాతి పిండి అలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఒక పక్కన పెట్టేసి అరగంట సేపు మూత పెట్టి పెట్టేద్దాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ లోపల ఒక 100 గ్రాముల పెరుగు తీసుకుని దాంట్లో 1 స్పూన్ చాట్ మసాలా, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రుచి తగ్గ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకుని పక్కన పెట్టేద్దాము. ఇది లాస్ట్ మనకు ఫైనల్ టచ్గా వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనకు అరగంట తర్వాత మన కీమా బాగా సెట్ అయిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే చిన్న చిన్న ఉండలుగా తీసుకుని మనం వడలు ఎలా తట్టుకుంటామో అలా చేతిలో పెట్టుకొని వడలాగా తట్టుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా యూనిక్ ఫ్లేవర్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా తట్టుకునేసి పెట్టుకునేద్దాం ప్లేట్లో అన్నీ. స్టవ్ మీద తవా పెట్టేసి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె అయితే వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మనం మొత్తము కబాబులను వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో సోడా ఎందుకు వేయాలంటే మనము మటన్ కీమా అనేది పచ్చి తీసుకున్నాం కదా, దానివల్ల అది ఉడకడానికి బాగా మనకు సోడా అనేది బాగా పనికొస్తుంది. అదే మనము కీమా ఉడకపెట్టేస్తే అవసరం ఉండదు. ఇది పచ్చి కీమాతో చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మనము సోడా అనేది వేయాలి. వేస్తేనే మనకు కీమా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. గోధుమ పిండి అనేది మనకు కోటింగ్లా పనికొస్తుంది. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని అయితే నేను మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టాను.
ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మనం బాగా దాన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మనకి ఇది ఫ్రై అవుతుంటేనే మంచి సువాసన అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది. ఏదైనా పార్టీలకు కానీ దావత్లకు కానీ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి పెడితే డిఫరెంట్గా మనము ఒక రెసిపీని చేసి పెట్టినట్టు ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగే మనం అన్ని రెడీ చేసి పెట్టుకున్న కబాబుల్ని ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకునేద్దాము. ఇప్పుడు ఫ్రై అయిపోయిన కబాబుల్ని పక్కన పెట్టేస్తాం. చూసారు కదా, మనకు గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి. ఇప్పుడు నూనె మిగిలింది కదా మన తవాలో, అదే నూనెను ఒక పెద్ద స్పూన్తో వేరే తవా మీద వేసుకోవాలి. దాంట్లో మనకు 4 తెల్లగడ్డలను కచ్చాపచ్చగా దంచుకుని వేసుకోవాలి. ఒక్క సెకండ్ అలాగా ఫ్రై చేసుకుందాము. మనకు తెల్లగడ్డలు పడడం వల్ల కబాబ్లో ఒక మంచి యూనిక్ టేస్ట్ అనేది వస్తుంది. ఒక్క 2 సెకండ్ల అలాగా ఆ తెల్లగడ్డలో మన కబాబులను అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని అయితే నేను మొత్తం సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టిన పెరుగు మిక్సర్ ఉంది కదా, అది మొత్తం కబాబుల్లో కొంచెం కొంచెం వేసుకొని మనం కలుపుకోవాలి. స్టవ్ అనేది మనం మొత్తము సిమ్లో పెట్టాలండి, ఎందుకంటే పెరుగు వేసినప్పుడు మనకు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉండకూడదు. పెరుగు అనేది మనకు విరిగిపోయి మనం అనుకున్న టేస్ట్ అయితే రాదు. మొత్తం సిమ్లో పెట్టేసి ఈ విధంగా పెరుగు మొత్తం మన కబాబులో పట్టేలాగా బాగా కలుపుకోవాలి మనము, ఎందుకంటే ఇది ఒక కోటింగ్ లా పనికొస్తుంది. టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది పైన. ఈ విధంగానే మొత్తం పెరుగును వేసి ఒక్క 2 నిమిషాలు అలాగా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మొత్తం సిమ్లో పెట్టారండి, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, మన పెరుగులో మన కబాబులు బాగా ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ అయితే ఇంకా రెండింతలు అయితే పెరుగుతుంది. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత కబాబులను సర్వ్ చేసేటప్పుడు కొద్దిగా ఎర్రగడ్డలు వేసేసామంటే దాని మీద అది నంచుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసి అలాగే పైన నిమ్మకాయ పెట్టేసామంటే మన మటన్ కీమా tawa kabab అయితే రెడీ అయిపోతుంది. Thank you. Subscribe me, like me.